హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. So ఈరోజు మనం సాక్షి ఛానల్లో చూసుకున్నట్లయితే అంబేద్కర్తో ఆటలొద్దు, తప్పు చేసే చంద్రబాబు అని ఒక థంబ్నైల్ అనేది మనం చూస్తున్నాం. ఆ సెగ్మెంట్లో ఒక థంబ్నైల్ అనేది మనం చూస్తున్నాం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవాడ పీడబ్ల్యూడి గ్రౌండ్లో అంబేద్కర్ విగ్రహం అనేది వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఎంతో సంథింగ్ విగ్రహం అనేది మనం చూసాం. ఆ విగ్రహం అనేది విజయవాడలో బిల్డ్ చేయడం మనం చూసాం ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. సో చాలామంది ఎప్పుడైతే ఆ విగ్రహం పెట్టారో విజయవాడ వాసులు ఏమన్నారంటే, ఈవెన్ విజయవాడ వాసులు ఇప్పటికి కూడా పీడబ్ల్యూడి గ్రౌండ్ ఆ వాల్యూ అంటే విజయవాడ వాసులకు తెలుసు. ఎందుకంటే అది పీడబ్ల్యూడి గ్రౌండ్ అనేది చాలా కొన్ని ఎకరాల్లో ఉందన్నమాట. ఒక దాదాపుగా పదిహేను ఇరవై ఎకరాలు సంథింగ్ అన్ని ఎకరాల్లో ఉంది. అదే పీడబ్ల్యూడి గ్రౌండ్లో ప్రతి సంవత్సరం ఒక హ్యూజ్ ఒక ఎగ్జిబిషన్ కానీ, ఒక బుక్ ఎక్స్పో కానీ, ఫుడ్ ఎక్స్పో కానీ అలా ఎవ్రీ మంత్ అవుతానే ఉండిద్ది. గవర్నమెంట్కి ఎంతో కొంత మనీ అనేది జనరేట్ అయ్యిద్ది అనమాట. ఈవెన్ అక్కడ విగ్రహం పెట్టిన తర్వాత కూడా అక్కడ విగ్ర విజయవాడ వాసులకి ఎవరికి ఇష్టం లేదు. ఈవెన్ విగ్రహం అక్కడ పెట్టడం ఇష్టం లేదు కానీ అంబేద్కర్ అంటే ఇష్టం లేదని కాదు, ఆ అంబేద్కర్ అనే విగ్రహం వేరే చోట తరలించి పెడితే అది చాలా బాగుండేది అన్నట్టుగా విజయవాడ వాసులు చూశారు. సో ఏదైనప్పటికీ విజయవాడ వాసులకి అంబేద్కర్ విగ్రహం అక్కడ పెట్టడం ఇష్టం లేదు, అక్కడ ఆ ఏరియాలో పెట్టడం ఇష్టం లేదు అని మనం అనుకోవచ్చు. సో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారో ఓకే బానే ఉంది. సో ఆయన పెట్టిన తర్వాత విగ్రహం మొత్తం పూర్తి చేసింది మేమే, వైఎస్ఆర్సీపీ పార్టీని, విగ్రహ ఆవిష్కరణ మేమే చేసామని చెప్పేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సిల్వర్ ప్లేట్స్తో, I mean silver plates ఆయన ఆయన విగ్రహం కింద ఏదైతే ఆయన పేరు అక్కడ పెట్టడం జరిగింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేము విగ్రహ ఆవిష్కరణ చేసామని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు అక్కడ పెట్టడం జరిగింది. సో ఈరోజు సాక్షిలో ఏమంటున్నారంటే తప్పు చేసే చంద్రబాబు అంబేద్కర్ గారితో ఆటలు కాదు అన్నట్టుగా అది ఒక ప్రచారం అనేది జరిగింది జరిగిందనమాట. సో అక్కడ ఏం జరిగింది అని మనం క్లియర్గా మనం మాట్లాడుకుందాం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకుందాం మనం. సో అక్కడ యాజ్ యూజువల్ అక్కడ ఏం జరిగిందంటే అక్కడ ఏం లేదు, సింపుల్. చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారి విగ్రహం అనేది అసలు టచ్ చేయలేదు. I mean ఎవరైనప్పటికీ అక్కడ అంబేద్కర్ గారి విగ్రహం అనేది అసలు టచ్ చేయలేదు. అక్కడ టచ్ చేసింది ఏంటి అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఒక్కటే తీసేయడం జరిగింది. సిల్వర్ పే సిల్వర్ పేస్ ఏదైతే అక్కడ పేరు అనేది ఆయన మెన్షన్ చేపించుకున్నారో ఆ పేరు ఒక్కటే తీయడం జరిగింది, ఇంకేమీ తీయలేదు. మేము చూసింది అదే, అక్కడ వెళ్ళింది మా టీం అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగింది ఏంట ఏంటంటే జస్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఒక్కటే తీయడం జరిగింది. ఆయన ఏదైతే విగ్రహ ఆవిష్కరణ ఏదైతే చేశారో ఆ విగ్రహ ఆవిష్కరణ మీద ఉట్టి ఆ పేరు ఒక్కటే తీయడం జరిగింది, ఇంకేం తీయలేదు. జగన్ ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారిని ఏం టచ్ చేయలేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేశారని అనుకోవచ్చు. ఏం టచ్ చేశారంటే ఆయన పేరు ఒక్కటే తీ తీసేయడం జరిగింది అంతే, ఇంకేం జరగలేదు అక్కడ. సో సాక్షిలో వాళ్ళు ఏదైతే థంబ్నైల్స్ కానీ ఏదైతే వాళ్ళు చేస్తున్నారో అది తప్పు అనొచ్చా ఒప్పు అనొచ్చా అంటే అది మీ విజ్ఞతకే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అకార్డింగ్ టు అస్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరణ ఆయనే చేశారు కాబట్టి, ఆ ప్రాజెక్ట్ ఆయనే కంప్లీట్ చేశారు కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నారు. అందులో తప్పేం లేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విగ్రహం కంప్లీట్ చేస్తున్నట్లయితే ఆయన పేరు పెట్టుకోవచ్చు. ఈవెన్ ఆ పేరు తీయడం అనేది తప్పు. ఇప్పుడు అక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీయడం అనేది తప్పు అనుకోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేశారు, ఆయన ఆవిష్కరించారు కాబట్టి ఆయన పేరు పెట్టుకున్నారు, ఆయన పేరు పెట్టుకున్నారు, అది తప్పు లేదు. తప్పు ఎక్కడుందంటే సర్వే రాళ్ళపైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు వేయడం తప్పు. సర్వే I mean పొలం పాస్బుక్ పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయడం తప్పు, అది తప్పు. ఈవెన్ గత పాతిక పాతిక సంవత్సరాల నుంచి ఆనవాయితీగా వస్తున్న ఎన్టీఆర్ యూనివర్సిటీని వైఎస్ఆర్ యూనివర్సిటీగా పేరు మార్చడం అది తప్పు. కానీ ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రాజెక్ట్ ఆయన పేరు పెట్టుకున్నారే తప్ప వేరే పేరు తీసేసి ఆయన పేరు అయితే పెట్టలేదు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు చేస్తున్న తప్పు ఏంటంటే ఆ టీడీపీ వాళ్ళు కానీ కూటమి కానీ ఎవరైనా సరే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేశారో అది తప్పు అను అది తప్పని మనం భావించవచ్చు. ఎందుకంటే అది కంప్లీట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈవెన్ ఒకసారి చరిత్ర చూసుకున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు తీసిన ఏదైతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకున్నారో ఆయన పేరు పెట్టుకున్నారు, అది తప్పు లేదు. కానీ ఆ పేరు తీసేసి మళ్ళీ వీళ్ళ పేరు యాడ్ చేయడం అనేది తప్పు. సో ఏదైతే మనం మా టీం వెళ్ళి అక్కడ విశ్లేష అక్కడ చూసింది కాబట్టి మేము అక్కడ విశ్లేష విశ్లేషణ చేశాం కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వేశారు, జగన్ వాళ్ళు ఏదైతే కూటమి సభ్యులు అని అనుకోవచ్చు, కూటమి సభ్యులు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసేశారు. సో ఇక్కడ ఇలా తీసుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ వైఎస్ఆర్ పేరు కానీ ఇలా తీసుకుంటూ పోతే చరిత్ర అనేది ఎక్కడ ఎక్కడ పోదు కదా. ఈవెన్ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూటమి సభ్యులు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు యాజ్ ఏ సీఎం అనేది మనం కూడా ఒప్పుకోవాలి. సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మనం పాలించారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక మంచి ఓట్లతో ఒక మంచి మెజారిటీతో వచ్చి ఆయన పరిపాలించారు అనేది మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా పేర్లు తీయడం, అది అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీయడం అనేది తప్పు అని మనం భావించవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.